వానాకాలంలోనే పనసపండు అధికంగా లభిస్తుంది. దీన్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది. మనలో చాలామందికి పనస తొనలంటే ఇష్టంగా ఉంటుంది కదా. దీని నుంచి వచ్చే సువాసన తినేయాలన్న కోరికని పెంచుతుంది. ఇందులో ఉండే protein, fibre, vitamin A, vitamin C, potassium, magnesium, copper, manganese, riboflavin వంటి పోషకాలు మనకు చాలా అవసరం. ఈ పండుని తినడం వల్ల జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుంది, గుండె నరాలు గట్టిపడతాయి, రోగ నిరోధక శక్తి అభివృద్ధి చెందుతుంది. ఇలా అనేక ప్రయోజనాలు ఈ పండు వల్ల ఉన్నాయి. పనస పండులో అధిక క్యాలరీల కంటెంట్ ఉన్నప్పటికీ దీన్ని తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని వదిలించుకోవచ్చు. ఈ పండు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసినప్పటికీ కొంతమంది దీనిని తినకపోవడమే మంచిది. ఈ పనస పండుని తినడం వల్ల కొందరికి ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. పనస పండుని ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్ అంటారు. అసలు ఈ జాక్ ఫ్రూట్ని ఏ ఏ వ్యక్తులు తినకూడదో తెలుసుకుందాం. తరచుగా అలర్జీల బారిన పడేవాళ్ళు పనస పండుని దూరంగా ఉంచడమే మంచిది. రబ్బర్ పాలు, పుప్పొడికి ఎలర్జీ ఉన్నవారు పనసపండు తినకుండా ఉండాలి. ఇలాంటి ఎలర్జీ లక్షణాలు ఉన్న వాళ్ళకి ఈ పండు తినడం వల్ల ఎలర్జీ లక్షణాలు ఎక్కువైపోతాయి. ఇక కొంతమందిలో శ్వాస సమస్యలు ఉంటాయి. శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడతారు. వాళ్ళు కూడా పనసపండుకు దూరంగా ఉండడం మంచిది. డయాబెటీస్ పేషెంట్లు జాక్ ఫ్రూట్ను అతి తక్కువగా తినాలి. పనసపండులో ఉండే యాంటీ డయాబెటిక్ గుణాలు బ్లడ్ షుగర్ లెవెల్స్ను తగ్గిస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గడం మంచిదే అయినా ఎక్కువగా తగ్గడం వల్ల ఆరోగ్యానికి ప్రమాదం ఏర్పడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు రోజు పనసతొనలు ఎక్కువగా తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ చాలా వరకు పడిపోతాయి. ఇది షుగర్ పేషెంట్లకు హానికరం. గర్భిణీ స్త్రీలు జాక్ ఫ్రూట్ తినకూడదు. జాక్ ఫ్రూట్లో ఉండే కరగని ఫైబర్ తల్లి బిడ్డ ఇద్దరి ఆరోగ్యానికి హాని కలుగజేస్తుంది. జాక్ ఫ్రూట్ తినడం వల్ల గర్భస్రావం అయ్యే అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇది కాకుండా పాలిచ్చే మహిళలు కూడా పనసపండుని తినకూడదు. ఈ పాలిచ్చే మహిళలు పనసతొనలు తీసుకునే ముందు తమ డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. ఇక మూత్రపిండాల వ్యాధితో పోరాడుతుంటే పనసపండుని తినడం మానుకోండి. జాక్ ఫ్రూట్లో ఉండే పొటాషియం రక్తంలో పొటాషియం స్థాయిని పెంచడం ద్వారా మూత్రపిండాలకు సమస్యలను కలిగిస్తుంది. ఈ పరిస్థితిని హైపర్కలేమియా అంటారు. ఇది పక్షవాతం, గుండె వైఫల్యానికి కూడా కారణమవుతుంది. ఇక ఏదైనా ఆపరేషన్ చేయించుకోవడానికి ముందు లేదా తర్వాత కూడా పనసపండుని తినకుండా ఉండడం మంచిది. ఇలాంటి సమయాల్లో పనసపండు తినడం వల్ల కడుపుకి సంబంధించిన సమస్యలు పెరుగుతాయి. ఇది ఆహారాన్ని జీర్ణించుకోవడం కూడా కష్టతరం చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఆపరేషన్ చేయించుకోబోయే వ్యక్తులు 2 వారాల ముందు జాక్ ఫ్రూట్ని తీసుకోవడం మానివేయాలి.
మనం ఒక విషయాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే ఫ్రూట్స్ అన్నీ మంచివే, కానీ అందరికీ అన్నీ పడవు అన్న విషయం. అలాగే వెజిటేబుల్స్ కూడా.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.